నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజకీయ లబ్ధి కోసమే బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మానుకోటలో KTR ను అడ్డుకుంటాం అన్న వెంకటేశ్ చౌహాన్. గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ మానుకోట అంబేద్కర్ సెంటర్లో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిరిజన శక్తి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ ఎం వెంకటేశ్ చౌహాన్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులను కేంద్ర బిందువుగా చేసుకుని బీఆర్ఎస్ పార్టీ తన రాజకీయ ప్రయోజనాలు పొందాలని, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్ర చేస్తుందని, గిరిజనులు బీఆర్ఎస్ నాయకుల మాటలను నమ్మి మోసపోవద్దని, KTR కుట్రలకు బలి కావద్దని, గతంలో ఖమ్మంలో మిర్చి పండించుకున్న గిరిజన రైతులు ధర పెంచమన్నందుకు బేడీలేసి జైలుకు పంపిన చరిత్ర ఈ బీఆర్ఎస్ పార్టీదేనని, బీఆర్ఎస్ పార్టీ గిరిజనుల తండాలకు వచ్చి మాట్లాడే హక్కు లేదని, గిరిజనుల పేరు మీద పట్నం నరేందర్ రెడ్డి తన అనుచరులు నరేష్ లాంటి వ్యక్తులు అనేక మంది గూండాలను తీసుకువచ్చి కలెక్టర్ మరియు ప్రభుత్వ అధికారుల మీద దాడి చేసి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్రలో భాగంగా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగిందని, కానీ పేద అమాయక గిరిజనుల జీవితాలతో చెలగాటమాడుతూ రాజకీయం చేస్తున్నారని, వాటి మీద సమగ్రమైన దర్యాప్తు చేసి తక్షణమే KTR ను
ఖబర్దార్ KTR, ఖబర్దార్, పోరాడదాం గిరిజన హక్కుల సాధనకై, పోరాడదాం, పోరాడదాం గిరిజన హక్కుల సాధనకై, పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
అడ్డుకుంటాం KTR ని మానుకోటలో.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
ఖబర్దార్ KTR,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్ కేసీఆర్,
ఖబర్దార్, ఖబర్దార్.
గిరిజనులతో చెలగాటమా,
ఖబర్దార్, ఖబర్దార్.
గిరిజనులతో చెలగాటమా, పోరాడుతాం గిరిజన హక్కులకై, పోరాడుతాం లగచర్ల రైతులకు న్యాయం జరిగేంత వరకు,
ఖబర్దార్, ఖబర్దార్. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
ఖబర్దార్ గిరిజన రైతులు రెచ్చగొట్టిన కుట్రదారి KTR, We want పోరాడుతాం గిరిజన హక్కులకై, వర్ధిల్లాలి గిరిజన శక్తి.
ఖబర్దార్, ఖబర్దార్. justice. పోరాడదాం, పోరాడదాం.
నా పేరు డాక్టర్ ఎం వెంకటేశ్ చౌహాన్. నేను గిరిజన శక్తి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని. మీడియా మిత్రులారా, గత 15-20 రోజుల నుంచి లగచర్ల ఇష్యూ మీద బీఆర్ఎస్ పార్టీ గిరిజనులను కేంద్ర బిందువు చేసుకొని అడ్డం పెట్టుకొని చాలా రాజకీయాలు చేస్తూ ఉన్నది.
గతంలో తెలంగాణ ఉద్యమంలో మానుకోట ఒక చరిత్ర గల ప్రాంతం, ఒక పోరాట గడ్డ. ఈ పోరాట గడ్డలో తీసుకొచ్చి లగచర్ల ఇష్యూని తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలన్న భాగంగా రేపు ఇక్కడ ధర్నా చేపడతా ఉన్నది. మేము గిరిజన శక్తిగా KTR గారు ఇక్కడికి రావడాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. మా రాష్ట్ర కమిటీగా గిరిజన సంఘాలుగా ఇవాళ KTR గారు మానుకోటలో అడుగు పెడితే గిరిజన శక్తి అడ్డుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఎందుకంటే లగచర్ల కేసులో 10 కోట్లు కేసులో కేసీఆర్ 10 కోట్లు ఇచ్చారు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. ఈ కథనంలో తమ వెనుక కేసీఆర్, KTR ఉన్నారని నిందితులు చాలా ధీమాగా చెప్పారని, హైదరాబాద్ వాసి సురేష్ ని కలెక్టర్ హత్యకు నరేందర్ రెడ్డి ఉసిగొల్పారని, అదేవిధంగా చర్చ లేకుండా హత్యకు కుట్ర చేశారని కేసీఆర్, KCR పేర్లను రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థలు చేర్చాయి. అదేవిధంగా గతంలో ఇదే ప్రాంతంలో మెడికల్ కాలేజు పెట్టినప్పుడు ఆ మెడికల్ కాలేజ్ భూ నిర్వాసితాలు, గిరిజనులు భూ నిర్వాసితులు ఉంటే వారిలో బాణోత్ రవికుమార్ అనే బిడ్డను ఆ రోజు చంపిన వాళ్ళు ఎవరో తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గిరిజన బిడ్డలు చంపుకుంటా గిరిజన బిడ్డలతో రాజకీయాలు చేద్దామని చూసుకుంటున్నా. ఇవాళ గిరిజన బిడ్డల భుజాల పైన తుపాకీ పెట్టి మీ రాజకీయ జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గిరిజనుల పైన అనేకమైన కుట్రలు చేసి ఢిల్లీ నడిబోడ్డులో గిరిజన బిడ్డల్ని human rights, women rights, SC ST commission అనుకుంటా మా ఆడబిడ్డలతో రాజకీయం చేయదలుచుకున్నా మిస్టర్ కల్వకుంట్ల తారక రామారావు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏం చేయదలుచుకున్నావు? పోడు భూములకు పట్టాలు ఏమంటే మా బిడ్డల్ని కొట్టించినావు. మా బిడ్డలు మిర్చి రైతులు ధర పెంచమన్నందుకు ఖమ్మంలో బేడీలేసి ఉరికించి కొట్టించి జైలు పంపిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ గిరిజన జీవితాలతో రాజకీయం చేస్తారా? ఆ రోజు ఇదే మానుకోట మహబూబాబాద్ బిడ్డ, ఆ రోజు ప్రీతిబాయి ఇదే ప్రాంతం నుంచి ఖమ్మము, వరంగల్ ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి బిడ్డ మెడికో బిడ్డ చచ్చిపోతే ఆ రోజు ఎటుపోయిన సత్యవతి రాథోడ్ గారు మినిస్టర్ ఉండి ఏం న్యాయం చేసిర్రు? మాలోత్ కవిత గారు ఎంపీ ఉండి ఏం న్యాయం చేసిర్రు? ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యే కూడా శంకర్ నాయక్ గారు ఏం చేసిర్రు అని అడుగుతా ఉన్నాం. గిరిజన బిడ్డ 6 ఏళ్ల పసిపాప చైత్రాబాయి చచ్చిపోయినప్పుడు మీరు ఎక్కడున్నారు, ఏం న్యాయం చేసిర్రు అడుగుతా ఉన్నాం. ఇగో ఇటువంటి అనేకమైన సంఘటనలు, పోడు భూములు, ఇవాళ మా మిత్రుడు చెప్పినట్టు హరితహారం పేరు మీద, శ్మశాన వాటికల పేరు మీద గిరిజన భూములు లాక్కోలేదా బీఆర్ఎస్ పార్టీ? ఇవాళ సమానం చెప్పాలి. 10 ఏళ్ల మీ అరాచకాలకు చరమగీతం పాడి ఈ మధ్య కాలంలో గిరిజనులు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని బతుకుతా ఉంటే లగచర్ల ఇష్యూని తీసుకొని ఇవాళ లగచర్ల లడాయిని ఆసరా చేసుకొని KTR గారు ప్రధాన అస్త్రంగా గిరిజనుల ముందు పెట్టి ఇవాళ ధర్నా చేస్తావు. ఏం మొక్కం పెట్టుకొని చేస్తావు ధర్నా అని అడుగుతా ఉన్నా. KTR ని అరెస్టు